మన శరీరంపై ఉన్న పుట్టుమచ్చల వలన కూడా కొన్ని ఫలితాలుంటాయి. పుట్టుమచ్చలు ఎక్కువగా పురుషులకు కుడివైపు, స్త్రీలకు ఎడమవైపు ఉన్న పుట్టుమచ్చలు ఎక్కువ ఫలితాలనిస్తాయి. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి కోపం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో సంపాదిస్తారు. ఎడమ తొడ మీద పుట్టుమచ్చ ఉంటే సంభోగం, ఆకస్మిక ధనలాభం. పొట్ట మీద పుట్టుమచ్చ ఉన్నవారికి భోజనంపై ఆసక్తి ఎక్కువ. వీరి వీరిని భోజన ప్రియులు అంటారు. కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉంటే ధనవంతులు అవుతారు. స్త్రీలకు తొడలపైన, మర్ మర్మస్థానం పైన పుట్టుమచ్చలు ఉంటే అక్రమ సంబంధాలు ఏర్పడతాయి. దాంపత్యం కోల్పోతారు. పొట్ట క్రింద ఉంటే అనారోగ్యం కలుగుతుంది. కుడి కన్ను మీద ఉంటే అనుకూలమైన దాంపత్యం. బొటనవ్రేలుపై పుట్టుమచ్చ ఉంటే చేతి విద్యలో, వ్యాపారంలో సంపాదిస్తారు. నుదుటి మీద పుట్టుమచ్చ ఉంటే ధనవంతులు, మేధావులవుతారు. గడ్డం మధ్యలో పుట్టుమచ్చ ఉంటే బాగా ధనలాభం కలుగుతుంది. కుడి చెయ్యి చూపుడు వేలు వద్ద పుట్టుమచ్చ ఉంటే ధనలాభం, కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. కుడి భుజం మీద పుట్టుమచ్చ ఉంటే త్యాగబుద్ధి, కీర్తి ఉంటుంది. మెడపైన కుడివైపు పుట్టుమచ్చ ఉంటే భార్య భా భార్య తరపున ధనలాభం. మోచేయి మీద పుట్టుమచ్చ ఉంటే వ్యవసాయం కలిసి వస్తుంది, సంపాదిస్తారు. బొడ్డులో లోపల పుట్టుమచ్చ ఉంటే ధనలాభం. కంఠం నందు పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక ధనలాభం. పురుషుడికి పురుషాంగంపై ఉంటే పరస్త్రీ వ్యామోహం, కష్ట నష్టాలు ఎదుర్కొంటారు. పై పెదవిపై పుట్టుమచ్చ ఉన్న స్త్రీ చాలా అదృష్టవంతురాలు. ఆమె జీవితంలో అన్ని రకాల ఆనందాలను పొందుతుంది. పురుషుడి పై పెదవిపై పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తాడు. అతడు అన్ని రకాల సౌకర్యాలను సులభంగా పొందుతాడు. చెవు పనిచేసే గుణం కలవారు చాలా నిజాయితీ పరులు. జీవితంలో సామ్రతతో పురో పురోగతి సాధిస్తారు. చాలా డబ్బు సంపాదిస్తారు. కాళ్ళపై పుట్టుమచ్చలు ఉన్న వ్యక్తులు సులభంగా ప్రజలను ఆకర్షిస్తారు. కంటి మీద పుట్టుమచ్చ ఉన్న పురుషుడు లేదా స్త్రీలకు అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో సుఖ సంతోషాలతో ఉంటారు. అరచేతి మధ్యలో పుట్టుమచ్చ ఉన్న వ్యక్తి చాలా అదృష్టవంతుడు. అలాంటి వ్యక్తి జీవితం అకస్మాత్తుగా మారుతుంది. అతను అన్ని సంతోషాలను పొందుతాడు. చాలా ధనవంతుడు అవుతాడు.
మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.